హలో ఆల్, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది మాట్లాడుకోక, వచ్చేసేయండి కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఎలాగో తమ్నేల్ చూసి లోపలికి వచ్చారు కాబట్టి నేను ఎస్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. చాలామంది పాలతో సొరకాయ చేస్తారు, కానీ స్వచ్ఛంగా నూరిపోసిన కొబ్బరి పాలతో ఎప్పుడైనా సొరకాయ చేశారా? ఒక్కసారి సింపుల్గా నేను ఇలా చెప్పిన విధంగా ట్రై చేయండి, ఇక ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. కొబ్బరి పాలలో సొరకాయ. నేను ఇక్కడ ఓన్లీ సగం మాత్రమే తీసుకున్నానండి. ఆల్రెడీ మిగతా సగం నిన్న వండేసాను. ఈ కర్రీ కోసం మాత్రం అలా ఉంచేసాను సగం. చాలా లేతగా ఉందండి. చూడండి, లేతగా ఉందా లేదా అంటే ఇలా గీకి చూస్తారు కదా, నేను కూడా అదే విధంగా ట్రై చేశాను. ఈ కర్రీ కోసం ఓన్లీ లేతగా ఉండే సొరకాయ అయితేనే చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అసలు మీరు ఎక్కడ కూడా చూసుండరు, అంత ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. నీట్గా తొక్క తీసేసుకుందాం. ఆ తర్వాత ఈ సొరకాయని స్లైసెస్ లాగా కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవడమే. మనం ఎలాగైతే కర్రీకి కట్ చేసుకుంటామో అదే మాదిరిగా ఈ కర్రీకి ఇలా కట్ చేసుకుంటే మాత్రమే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఆ పాలు అనేవి ప్రతి ఒక్క పీస్కి చాలా స్పష్టంగా పడిపోతాయి. అండ్ ఇలా కట్ చేసుకోవడం వల్ల వీటిని చపాతీల్లో కానీ పూరీలో కానీ చాలా ఈజీగా తినేయచ్చు. అన్నంలో కూడా ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు ఈ కర్రీ వేసుకొని, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేసేయాలో వచ్చేసి మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాం. ఆ తర్వాత మొత్తం ఫ్రై వేగిన తర్వాత దాంట్లోకి సొరకాయ యాడ్ చేసుకోవడమే. మనం కర్రీ ఎలాగైతే చేస్తామో అదే విధంగా చేసుకోవడమే. ఎలాంటి కొత్త ప్రాసెస్ కూడా లేదు, అసలు భయమే లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టెన్ మినిట్స్లో ఫినిష్ అయిపోతుంది. అక్కడ ఆ సొరకాయ ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నేను టమాటో కట్ చేసేసుకున్నాను. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇవి మళ్ళీ ఫ్రై అవుతున్న టైంలో ఆ ప్రాసెస్లో మనం మరో పక్క పచ్చిమిర్చిని ఇలా తొడుమలు తీసేసుకొని నీట్గా కడిగేసుకొని దంచేసుకోవడమే. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, బట్ నాకు ఇలాగైతేనే చాలా ఇష్టంగా అనిపిస్తుంది. కొంచెం కచ్చాపచ్చగా కాస్త ఉప్పు వేసుకొని నలిపేసుకోవడమే. మిక్సీలో అయితే గ్రేవీ అయిపోయినట్టుగా అయిపోతుంది అండ్ దాంట్లో వాటర్ కూడా కలపాల్సి వస్తుంది. కానీ ఇలా దంచడం వల్ల కొంచెం బరకగా, కొంచెం మెతుకులు మెతుకులుగా, ఎలాంటి వాటర్ కూడా కలపకుండా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు మన కర్రీ ఎంతవరకు ఫ్రై అయిందో చూసేద్దామా? ఆల్రెడీ నేను ఇందులో పసుపు యాడ్ చేసుకున్నాను, మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాను ఇందాకే. ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మూత తీసేసి ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి స్పెషల్గా నేను ఇంట్లో తయారు చేసుకున్న అల్లాన్ని ఆయిల్లో కలిసే విధంగా ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఆ తర్వాత కర్రీకంతా పట్టే విధంగా కలిపేసుకోవడమే. వెయ్యగానే రపరప కలపకుండా ఇలా స్మూత్గా ఒకసారి నాజుగ్గా కలుపుకోవాలి. మనం కర్రీని ఎంత ఫోకస్గా ఎంత ఇష్టంగా వండుతామో ఆ కర్రీ కూడా అంత టేస్టీగా వస్తుంది.
మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టించుకొని మగ్గించుకొని తీసుకున్న తర్వాత ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఆల్మోస్ట్ ముక్కలన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఎప్పుడైతే దంచి పెట్టుకున్నామో కారం పొడి, ఆ కారం పొడి తీసుకొచ్చి ఇందులో కలిపేసుకోవడమే. ఈ కారాన్ని అలా నాజుగ్గా ప్రతి ఒక్క ముక్కకు పట్టే విధంగా చాలా ఇష్టంగా కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా కలుపుతూ ఫ్రై చేసి ఆ తర్వాత మూత పెట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇది దీని పరిస్థితి. ఇలా అయిన తర్వాత చూడండి ఎంత బాగా అయిందో కర్రీ. ఇప్పుడు ఇలాగే తినేయొచ్చు, నో ప్రాబ్లం. కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు మెయిన్ ఘట్టం స్టార్ట్ అవ్వబోతుంది. మనం ఏం చెప్పాం? కొబ్బరి పాలు అన్నాం కదా. ఇప్పుడు ఆ కొబ్బరి పాలు తీసుకొచ్చి ఇందులో యాడ్ చేసేసుకోవడమే. నేను హాఫ్ కేజీ సొరకాయకి ఒకటింబావు కప్పు పాలు తీసుకున్నాను. అచ్చంగా స్వచ్ఛంగా తీసిన కొబ్బరి పాలు. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు ముక్కకు బాగా పట్టే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టించి మగ్గించుకున్న తర్వాత మూత తీస్తే ఇది పరిస్థితి. అయ్యయ్యో భయపడిపోవద్దు, ఏ కర్రీలో అయినా పాలు పోస్తే ఇలాగే అవుతాయి. ఇదే కదా మన మెయిన్ టేస్ట్. ఇంకో ఫైవ్ మినిట్స్ అలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవడమే. పాలు విరిగిపోయినట్టు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ ధనియాల పొడి పాలకు మొత్తం పట్టే విధంగా, సొరకాయకు మొత్తం పట్టే విధంగా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టించుకొని మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకుంటే కర్రీ అయిపోయినట్టే. ఎమ్మి ఎమ్మి కొబ్బరి పాలతో సొరకాయ కర్రీ. ఇప్పుడు ఈ కర్రీని వేడి వేడి చపాతీలో వేసుకొని ఒక్కో ముక్క నంజుకుని తింటే ఉంటుంది. ఆహా, స్వర్గం కాదు కదా, ముక్కోటి లోకాలు మన కళ్ళ ముందుకొచ్చి నిలబడతాయి. కొంచెం ఎక్కువైంది కదా, నేను చెప్పింది నిజమా కాదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ కర్రీ ట్రై చేసి చూడాల్సిందే. ఎప్పుడో చేసే చపాతీల కోసం ఏంటండి, నా నోరు ఆగట్లేదు, నోట్లో నీరు ఊరిపోతున్నాయి, తినాలి తినాలి అనిపించేస్తుంది. కాస్త వేడి వేడి అన్నం వేసుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల కర్రీ వేసుకొని ఇలా కలుపుకొని వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటుంటే ఉంటుంది. ఆహా, దీని కిందికి ఏ చికెను మటను పనికిరాదండి. చికెను మటను తినని వాళ్ళకి ఈ కర్రీ అన్ని కర్రీలోకెల్లా రారాజు అని చెప్పుకోవాలి. మ్మ్, యమ్మీ యమ్మీ, అద్దరిపోయింది. ట్రై చేయండి మీరు కూడా.